Chennai Super Kings రెండేళ్ల బ్యాన్ విషయంలో షాకింగ్ విషయాలు. నిజంగానే ధోని మ్యాచ్ ఫిక్స్ చేశాడా? మహేంద్ర సింగ్ ధోని క్రికెట్లో ఈయన ఒక సంచలనం. ఇండియన్ క్రికెట్ టీంలో ఒక్కో క్రికెటర్ కి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అలాగే అభిమానులు కోట్లల్లో ఉంటారు. కానీ ఒక్కసారి మ్యాచ్ లో మంచి ఆట తీరు చూపించకపోతే విమర్శిస్తారు. కానీ ధోని విషయంలో మాత్రం అలా కాదు. కేవలం ధోని ఒక బాల్ అయినా మైదానంలో ఆడితే చూడటానికి వచ్చే అభిమానులు ఎంతో మంది. ఆయన ఒక లివింగ్ లెజెండ్ అనడంలో ఆశ్చర్యమేమీ లేదు. అయితే ఐపీఎల్ టీమ్స్ లో అభిమాన టీమ్స్ గురించి మాట్లాడే సమయంలో csk ను విమర్శించాలంటే ఖచ్చితంగా రెండేళ్ల బ్యాన్ గురించి మాట్లాడతారు. ధోని కెప్టెన్సీలో ఉన్న csk team మీద రెండేళ్ల నిషేధం ఆ టీం చరిత్రలో మచ్చగానే మిగిలిపోయింది. కానీ నిజంగానే ధోని, రాహుల్ ద్రావిడ్ వంటి దిగ్గజ ప్లేయర్స్ ఉన్న టీమ్స్ మ్యాచ్ ఫిక్సింగ్ కి పాల్పడ్డాయా? మ్యాచ్ ఫిక్సింగ్ కి స్పాట్ ఫిక్సింగ్ కి తేడా ఏంటి? Rajasthan Royals, Chennai Super Kings teams నిజంగానే తప్పు చేశారా? 2013లో రాజస్థాన్ రాయల్స్ కి చెందిన శ్రీశాంత్, అజిత్ చండీలా, అంకిత్ చౌహాన్లు స్పాట్ ఫిక్సింగ్ కి పాల్పడ్డారని ఆధారాలతో సహా పోలీసులు విచారించడం వల్ల వారి ముగ్గురి వ్యవహారం అప్పటి రాజస్థాన్ రాయల్స్ టీం కెప్టెన్ అయిన రాహుల్ ద్రావిడ్ మీడియా ముందు బయటపెట్టారు. దీంతో ఆ ముగ్గురు ప్లేయర్స్ ను రాజస్థాన్ రాయల్స్ టీం తీసేసింది. ఇక బీసీసీఐ కూడా వారి మీద బ్యాన్ విధించింది. 2 వరల్డ్ కప్ మ్యాచ్ల్లో కనిపించిన శ్రీశాంత్ ఇక మళ్లీ ఇండియన్ జెర్సీలో కనిపించలేదు. అయితే మ్యాచ్ ఫిక్సింగ్ కి స్పాట్ ఫిక్సింగ్ కి తేడా ఉంది. స్పాట్ ఫిక్సింగ్ లో కేవలం ఒక ఓవర్ లేదా కొన్ని బాల్స్ లు ముందే ఎన్ని రన్స్ ఇవ్వాలని ఫిక్స్ చేసుకుంటారు. ఇక ముగ్గురు ఆటగాళ్లు మ్యాచ్ స్టార్ట్ కాకముందే విదేశీ బుక్కీలతో కలిసి స్పాట్ ఫిక్సింగ్ కు 60 లక్షలకు డీల్ కుదుర్చుకున్నారు. అయితే పోలీసులు ఈ వ్యవహారంలో 13 మంది బుక్కీలను కూడా అరెస్ట్ చేయగా అందులో శ్రీశాంత్ బంధువు జనార్దన్ కూడా ఉండడం విశేషం. అయితే మొదట ఈ ముగ్గురు ప్లేయర్స్ ను అరెస్ట్ చేసిన ఈ ఇష్యూని అటు బీసీసీఐ ఇటు ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఈ ముగ్గురి అరెస్టుతో ఈ ఇష్యూ ఆగలేదు. ఈ ఫిక్సింగ్ లో Rajasthan Royals, Chennai Super Kings యజమాని హస్తమున్నట్లు గుర్తించారు. అప్పటి రాజస్థాన్ రాయల్స్ యజమాని రాజ్ కుంద్రాను యాజమాన్య బాధ్యతల నుండి తొలగించారు. ఇక Chennai Super Kings chairman Gurunath మేయప్పకి కూడా ఈ ఫిక్సింగ్ లో సంబంధం ఉందని ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. గురునాథ్ అప్పటి csk టీమ్ ఓనర్, అలాగే బీసీసీఐ చైర్మన్ శ్రీనివాసన్ అల్లుడు కావడంతో csk టీం మీద కూడా ఫిక్సింగ్ నిందలు అలుముకున్నాయి. ఐపీఎల్ గవర్నింగ్ రూల్స్ ప్రకారం ఏదైనా టీంలోని మెంబర్ తప్పు చేసినట్లు నిర్ధారణ అయితే ఆ టీం మీద చర్యలు తీసుకోవచ్చు. అలా యాజమాన్యం తప్పు వల్ల ప్లేయర్స్ తప్పు లేకపోయినా రాజస్థాన్ రాయల్స్ అలాగే చెన్నై సూపర్ కింగ్స్ రెండేళ్లు బ్యాన్ కి గురయ్యాయి. ఆ సమయంలో ధోని మాట్లాడుతూ కంటతడి పెట్టడం, మ్యాచ్ ఫిక్సింగ్ లాంటివి హత్యతో సమానం అంటూ చెప్పడం జరిగింది. csk ప్లేయర్స్ తప్పు లేకపోయినా యాజమాన్యం వల్ల మ్యాచ్ ఫిక్సింగ్, స్పాట్ ఫిక్సింగ్ లో సంబంధం ఉండడం వల్ల రెండేళ్లు బ్యాన్ శిక్షను భరించింది. అయితే బ్యాన్ తర్వాత వచ్చిన csk 2 సార్లు ఐపీఎల్ కప్పు కొట్టింది. ఇక మ్యాచ్ ఫిక్సింగ్ విషయంలో సీరియస్ అయిన సుప్రీంకోర్టు లోధా కమిటీని ఈ ఇష్యూ మీద నియమించింది.